బ్రహ్మనాయుడు గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులకి, ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ శుభోదయం అండి. నరేంద్ర మోడీ గారు దేశ హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించారు. ఇది ఎంతో భారతీయ జనతా పార్టీ సామాన్య కార్యకర్తలు మాలాంటి వాళ్ళందరికీ ఎంతో ఆనందదాయకం బ్రహ్మనాయుడు గారు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా 3 పార్లమెంట్ సభ్యులతో మొదలుపెట్టి మూడేనా మూడేనా అని చెప్పి మమ్మల్ని గేలి చేసిన వాళ్ళు ఈ రోజు మూడోసారి హ్యాట్రిక్, అంటే హ్యాట్రిక్ ప్రధానమంత్రి స్థాయికి ప్రజలు మమ్మల్ని తీసుకెళ్లారు, ప్రజలు ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ ధన్యవాదాలు, దేశ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అలాగే 71 మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. అది కాకుండా ప్రధానమంత్రి గారు ఒక కొత్త 2 దేశ రికార్డుని స్థాపించారు. ఒకటి, జవహర్లాల్ నెహ్రూ గారు 3 సార్లు హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ గారు చేశారు. ఆ తర్వాత ఎవరూ చేయలేదు. సో 62 సంవత్సరాల తర్వాత భారతదేశ రికార్డుని తిరగరాస్తూ ప్రధానమంత్రి గారు మూడోసారి హ్యాట్రిక్ ప్రధానమంత్రికి స్వీకరించడం ఒక రికార్డు అయితే, రెండో రికార్డు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా 13 సంవత్సరాలు, మళ్ళీ కంటిన్యూస్ గా ప్రధానమంత్రిగా 10 ఏళ్లు, అంటే 23 సంవత్సరాలు ఈ రోజుకి ఇంకా కంటిన్యూయింగ్ ఒక వ్యక్తి ఒక బాధ్యతలో, ప్రభుత్వ బాధ్యతల్లో అలాగా ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా చేయటం అనేది ఒక దేశ రికార్డు. ఆ రికార్డు ఇప్పుడు వరకు ఎవరు చేయలేకపోయారు.
అవును
సో ఇది 2 అద్భుతమైన రికార్డులు. అలాగే 71 మంది మంత్రులు, 71 మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. అయితే 2014లో బ్రహ్మనాయుడు గారు 46 మంది ప్రమాణ స్వీకారం చేస్తే నరేంద్ర మోడీ గారితో పాటు 2019లో 57 మంది చేశారు. ఈసారి 71 మంది. సో పెద్ద సంఖ్యలో, అంటే మనకి 81 వరకు, 81 వరకు రాజ్యాంగం అవకాశం ఇచ్చింది.
అవును.
సో 71 చేసాము. సో ఇంకో 10కి అయితే అవకాశం ఉంది ఫ్యూచర్ లో. సో దాంట్లో భాగంగా 5 తెలుగు రాష్ట్రాలకి, ప్రధానంగా తెలుగు రాష్ట్రాలకి 5 ఇవ్వటం అనేది ఎంతో ఆనందదాయకం. వారందరికీ అభినందన శుభాకాంక్షలు. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను నాలాంటి వాళ్ళు అందరూ, నర్సాపురం ఎంపీ శ్రీనివాస్ వర్మ గారు, మేమందరం కలిసికట్టుగా పనిచేసి, వారైతే 3 దశాబ్దాలుగా పార్టీలో చాలా స్థాయి, చిన్న స్థాయి నుంచి పై స్థాయిలో పనిచేశారు.
అవును.
నేనైతే ఒక దశాబ్దంగా పనిచేస్తున్నా వారితో కూడా కలిసి. సో అటువంటి వ్యక్తికి మొదటిసారి లోక్సభ సీట్ ఇవ్వటం, గెలవటం, సహాయ మంత్రి అవటం చాలా ఆనందదాయకం. అలాగే రామ్మోహన్ నాయుడు గారి గురించి ప్రత్యేకంగా చెప్పాలి. ఆయన హ్యాట్రిక్ ఎంపీ. ఉత్తరాంధ్ర నుంచి నాకు గుర్తుండి హ్యాట్రిక్ కేంద్ర కేబినెట్ మంత్రి. ఎందుకంటే వారి తండ్రి గారు కేబినెట్ మంత్రి చేశారు, అశోక్ గజపతిరాజు గారు చేశారు, అలాగే వీరు.
అవును.
సో ముగ్గురు ఉత్తరాంధ్ర వాళ్ళు, ముగ్గురు కేబినెట్ మంత్రులు.
ఇక్కడ రామ్మోహన్ నాయుడు గారు 26 సంవత్సరాలకి మొదటిసారి ఎంపీ అయితే 36 సంవత్సరాలకి కేంద్ర మంత్రి అయిపోయారు.
సో అలాగా అతి స్వల్ప వయసు, పిన్న వయసు, ఇప్పుడున్న కేబినెట్ లో అతి పిన్న వయసు 36 ఏళ్ళు కాదు, 37 ఏళ్ళలో ఉన్న మహిళ కూడా ఉన్నారు.
అవును
సో ఈయనైతే అతి పిన్న వయసు. అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారి గురించి కూడా ప్రస్తావించాలి. వారు కూడా విద్యార్థికులు, ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి ఎంసెట్ లో 27వ ర్యాంక్, మెడిసిన్ లో 27వ ర్యాంక్ రావటం, 27 అంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఎంబీబీఎస్ చేయటం, తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ పీజీ యుఎస్ వెళ్ళటం.
అవును అవును
సో ఒక చిన్న స్థాయి నుంచి ఇప్పుడు అత్యంత దేశంలోనే అత్యంత ధనికుడైనటువంటి ఎంపీ మంత్రి ఆయన, 6,000 కోట్ల వరకు దేశంలోనే ధనికుడైన ఎంపీ.
అవును
సో ఆ చిన్న స్థాయి నుంచి ఆ స్థాయి వరకు స్వయం కృషితో ఎదిగినటువంటి వ్యక్తి. సో ఇప్పుడు అలాగే బండి సంజయ్ గారు మనం చూసే సామాన్య కార్యకర్త స్థాయి నుంచి ఈ రోజు కిషన్ రెడ్డి గారి గురించి చెప్పక్కర్లేదు, పార్టీ కార్యాలయంలో చిన్నగా ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు ఆ స్థాయికి వెళ్తాం.
అవును.
సో ప్రతి ఒక్కరికి ఒక
సో ఇక్కడ ఒకటి మాత్రం అభినందించాల్సినటువంటి అంశం ఉంది రవికిరణ్ గారు, భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని. ఈ ఐదుగురు ఖచ్చితంగా క్లీన్ ఇమేజ్ ఉన్న వాళ్ళే, వీళ్ళకి ఎవరికి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేదు, ఎవరికి కూడా ప్రజాధనాన్ని లూటు చేసినటువంటి బ్యాక్గ్రౌండ్ అయితే లేదని నేను అనుకుంటా ఉన్నా.
అవును అవును, అందరూ మంచి వ్యక్తులు, అలాగే విద్యార్థికులు, చక్కగా సుదీర్ఘంగా ప్రజా జీవితంలో ఉన్నవాళ్ళు, హానెస్ట్ గా పనిచేసే వ్యక్తులు ఎవరన్నా సరే మనం చూస్తున్నాం. ఇప్పుడు వరకు రాజకీయ రామ్మోహన్ నాయుడు గారు కానీ ఎవరు కానీ రాజకీయ జీవితంలో అట్మోస్ట్ ఏ మచ్చ లేనటువంటి వ్యక్తులు, అలాగే అందరూ చాలా సంతోషం.
అవును,
అయితే ఇదే సందర్భంగా కొంచెం ఇబ్బందికరంగా ఏంటంటే మా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు బాధ్యత తీసుకున్న కేబినెట్ మంత్రిగా సంతోషం. మరి మా రాష్ట్ర అధ్యక్షుడు వారు పురంధేశ్వరి గారు గతంలో కేంద్ర మంత్రిగా చేస్తున్నారు, పార్టీని కూడా విజయ తీరాలు నడిపించారు, వారికి కూడా అవకాశం వచ్చుంటే బాగుండేది.
అంటే సామాజిక సమీకరణాల దృష్ట్యా వారికి రాలేదనేది, ఎందుకంటే ఒక సామాజిక వర్గానికి రెండు పదవులు ఇవ్వటం కేంద్రంలో కరెక్ట్ కాదనే అభిప్రాయం వాళ్ళు ఆలోచించినట్టున్నారు అనుకుంటున్నాను.
అలాగే janasena నుంచి కూడా
ఎందుకంటే పెమ్మసాని గారికి ఇచ్చారు కదా.
అదే నాకు అదే అనిపించింది. పెమ్మసాని గారికి ఇచ్చారు కాబట్టి ఒకే రాష్ట్రం నుంచి రెండు ఒకే సామాజిక వర్గం అయిపోతాయి. అలాగే సీఎం రమేష్ గారు కూడా అదే ప్రాబ్లం వచ్చి ఉంటుంది. ఎందుకంటే రామ్మోహన్ నాయుడు గారు వారు ఒకే ఒక తెగల వేరైనా ఒకే సామాజిక వర్గం అవుతారని బహుశా వచ్చి ఉండదు.
అవును
అలాగే janasena నుంచి కూడా ప్రాతినిధ్యం ఉండవలసిన అవసరం అయితే ఉంది. అలాగే ఎన్సిపి అజిత్ పవార్ గారి గ్రూప్ నుంచి కూడా ఎవరు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయలేదు. సో వారు janasena
కాదు రవికిరణ్ గారు, మొదటి నుంచి కూడా janasena అంటే ఎక్కువ ప్రేమ ఉంది మోదీ గారికి, పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు కూడా పొగడ్తలతో ముంచేస్తూ ఉంటారు. సో కానీ ఇప్పుడు ఇక్కడ మరి క్యాబినెట్లోకి, ఆయన క్యాబినెట్లోకి janasena తీసుకోకపోవటం, ఆహ్వానించకపోవటం అంటే ఏం జరిగిందో తెలియదు. బహుశా మళ్ళీ రెండో విడత కూడా ఉండే అవకాశం ఉందని అనుకోవచ్చా?
ఇప్పుడు నరేంద్ర మోడీ గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత దగ్గరో ఇటీవల మనం స్పష్టంగా చూసాం. పార్లమెంట్ ఆఫీస్ లో జరిగినటువంటి సమావేశంలో ఇక్కడ ఉన్నారు కదా పవన్, ఈ పవన్ కాదు ఈ తుఫాన్, ఏ పవన్ అయ్యే ఆంధీ హై అన్నారు.
అవును
దాంతో ఒక్కసారిగా ఇది ఒకటి. అలాగే జాతీయ మీడియా కూడా గత 2 సంవత్సరాలుగా మనకైతే తెలుసు కానీ జాతీయ మీడియా చాలా మంది తెలియదు కాబట్టి వారు కథనాలు కథనాలు రాసి చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారు ఏ రకంగా పోయారు, అసలు ఎవరు ఈ పవన్ కళ్యాణ్ గారు అని ఎన్నో ఎన్నో షోస్ చేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడు ఈ రకంగా, అల్లు అర్జున్ ఎంత వీళ్ళందరూ బంధువులు అని ఎలా పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతుంది. సో ఒకటి, మన రాష్ట్రానికి త్రిమూర్తులుగా chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ముగ్గురు కలిసి అక్కడ ఉన్నారు. వారు రాష్ట్రానికి ఏది మంచిది, ఎలా చేయాలని ముగ్గురు కలిసికట్టుగా ఒక నిర్ణయం తీసుకున్నారు. దాన్ని మనం స్వాగతిద్దాం. అలాగే భవిష్యత్తులో విస్తరణలో భాగంగా జనసేనకి అవకాశం రావాలి, మా మిగతా ఎంపీలు కూడా అవకాశం రావాలని చెప్పి కోరుకుందాం. ఏదేమైనా సరే మీరన్నట్టు రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం సార్.
అవును
మీరు ప్రధానమైన పాయింట్ లేవనెత్తింది ఏంటంటే రాష్ట్ర అభివృద్ధి పరిస్థితి ఏంటి అన్నారు. సో దానికి నేను చెప్పేది ఏంటంటే, ఇటీవల 2-3 రోజుల క్రితం nara lokesh గారు జాతీయ మీడియాతో మాట్లాడుతూ ఒక అద్భుతమైన విషయం ఒకటి చెప్పారు. వారు చెప్పింది ఏంటంటే, రాష్ట్ర అభివృద్ధే ప్రధాన ఎజెండా, మాకు ఇక్కడ పోర్ట్ ఆధారిత అభివృద్ధి జరగాలి. పోర్ట్ ఆధారిత అభివృద్ధి జరగాలి అంటే ఆ పోర్ట్లు కంప్లీట్ చేసుకోవాలి, రైల్ నెట్వర్క్లు, రోడ్ నెట్వర్క్లు పెంచుకోవాలి, తద్వారా ఆదాయం పెరగాలి ఒకటి. 2, మ్యానుఫ్యాక్చరింగ్ రంగాలు వచ్చే విధంగా చూసుకోవాలి. 3, పెట్రో కారిడార్స్. ఇప్పుడు కాకినాడ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ఉంది, అది 50,000 కోట్లు పెట్టుబడులు వస్తాయి.
అవును
అలా పెట్టుబడులు వస్తే మనకి 50,000 ఉద్యోగాలు వస్తాయి. అలాగే ఆ యొక్క ప్రాజెక్టు 7-8 సంవత్సరాలుగా ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయిందంటే వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ కింద రాష్ట్ర ప్రభుత్వం 500 కోట్లు చొప్పున 10 ఏళ్ల పాటు ఇవ్వాలి. అది 7-8 ఏళ్లుగా ఏ ప్రభుత్వం వచ్చినా ఆపేసి కూర్చున్నారు. సో అటువంటి క్లియర్ చేసుకోవాలి. సో nara lokesh గారు ఏమన్నారంటే ఈ రకమైన 3 ప్రధానమైన ఉన్నాయి, అలాగే అమరావతి నిర్మాణం, అలాగే పోలవరం పూర్తి. సో దీనికి అచీవ్ చేసేవారు. అలాగే మేము ఇచ్చినటువంటి మేనిఫెస్టో 5 ఏళ్ళలో 20 లక్షల ఉద్యోగాలు. సో అది అచీవ్ అవ్వాలంటే ఇవన్నీ మేము లక్ష్యంగా పెట్టి సాధించుకోవాలి. అది ఎలా సాధించుకుంటాము? ప్రత్యేక హోదానా లేకపోతే XYZ ఏదన్నది ముఖ్యం కాదు, మార్గం ముఖ్యం కాదు, లక్ష్యం ముఖ్యం, గమ్యం ముఖ్యం. ఆ దాని ఆధారంగా పనిచేస్తాం అన్నారు. ఎక్కడ 2024 మా మేనిఫెస్టోలో ఎక్కడ ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి మేము ఎవరికి చెప్పలేదు. అలా అని చెప్పి మనం చూస్తున్నాం బ్రహ్మనాయుడు గారు 4వ తారీఖు సాయంత్రం నుంచే ప్రతిపక్షాలు, కొన్ని ప్రతిపక్షాలు, అలాగే సెక్షన్ ఆఫ్ మీడియా, telangana కూర్చునే కోన మేధావులు, కమ్యూనిస్ట్ మేధావులు మెడలు మోడీ గారి మెడలు వంచండి, తొడలు కొట్టండి, గొడవలు పడండి మొదటిసారి అప్పుడే.
అవును
సో ఎన్డీఏ కూటమి మధ్య చిచ్చులు పెట్టాలి ఏదో రకంగా. 2018లో ఏ రకంగా చిచ్చులు పెట్టారో అలాగే చిచ్చులు పెట్టాలని చెప్పి ప్రయత్నాలు చేస్తుంటారు. మేము వాళ్ళ ట్రాప్ లో పడం. మా లక్ష్యం రాష్ట్ర అభివృద్ధి. 71 మంత్రుల సహకారం తీసుకుంటారు మా మంత్రులు, మా నాయకత్వం నరేంద్ర మోడీ గారు, chandrababu నాయుడు గారు, పురంధేశ్వరి గారు, పవన్ కళ్యాణ్ గారు. ఆ రకంగా 5 ఏళ్లలో అద్భుతమైన అభివృద్ధి చేయడమే లక్ష్యంగా కొన్ని సాధించవచ్చు, చేయలేకపోవచ్చు.
అవును,
చేయలేకపోయినా 2029లో నచ్చ చెప్పి, ప్రజలకు చెప్పి ఒప్పించి, మేము నిజాయితీగా ఉంటే, మేము పద్ధతిగా ఉంటే ప్రజలు సహకరిస్తారు.
రైట్.
ఆ రకమైనటువంటి నిజాయితీ పరిపాలన
అంటే 2029లో కూడా మళ్ళీ మీరే రావాలని కోరుకుంటున్నారు.
నో డౌట్ డెఫినెట్ గా మనం పద్ధతిగా పరిపాలన చేసుకుంటే తప్పనిసరిగా ప్రజలు హ్యాట్రిక్ నరేంద్ర మోడీ గారికి అవకాశం ఇచ్చారు, అలాగే హ్యాట్రిక్ chandrababu.
రైట్ రైట్.